నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం JKC weekend news కు స్వాగతం. నేను శ్రావణి సంధ్య. ఇక వార్తల వివరాలు చూద్దాం. సిక్కోలు సముద్ర తీరాల్లో పర్యాటక అభివృద్ధికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక చర్యలు చేపడతాయని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. బారువ సాగర తీరంలో బీచ్ ఫెస్టివల్లో కేంద్ర మంత్రి సందడి చేశారు.
బారువ బీచ్ ఫెస్టివల్స్ ను కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ఘనంగా ప్రారంభించారు. బారువ బీచ్ ఫెస్టివల్స్ ను శనివారం ప్రభుత్వ విప్ బెందాళం అశోక్, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, జిల్లా ఎస్పీ కేవి మహేశ్వర్ రెడ్డి, జిల్లా జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్లతో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, జిల్లా జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్లు అధికార యంత్రాంగం కష్టపడి పనిచేసినట్లు చెప్పారు. బారువ బీచ్ ఫెస్టివల్స్ కు కృషి చేసినందుకు మంత్రి వారిని అభినందించారు. బారువ బీచ్ ఒక అందమైన బీచ్ గా కొనియాడారు. అక్టోబర్లో మరో కార్యక్రమం ఏర్పాటు చేస్తామన్నారు. srikakulam నుండి బయటకు వెళ్లే రోజులు పోయి బయట నుండి srikakulam కి వచ్చే రోజు దగ్గరకు వస్తోందని అందరూ వేచి చూడాలని మంత్రి అన్నారు. కార్యక్రమం విజయవంతానికి సహకరించిన అందరికీ ఆయన ధన్యవాదాలు తెలిపారు. బారువ బీచ్ ఫెస్టివల్స్ లో మొదటి రోజు వాటర్ స్పోర్ట్స్ లో బాపట్ల, గుంటూరు, ఏలూరు, కర్నూలు, నంద్యాల, ఎన్టీఆర్, తిరుపతి, పశ్చిమ గోదావరి, srikakulam, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల నుండి విచ్చేసిన క్రీడాకారులను కేంద్ర మంత్రికి స్పోర్ట్స్ నిర్వాహకులు బలరాం నాయుడు పరిచయం చేశారు. సీ కయాకింగ్ స్ప్రింట్ ఈవెంట్లో 200 మీటర్లలో సబ్ జూనియర్, 200 మీటర్లలో సీనియర్ బాలురు, 500 మీటర్లలో సీనియర్ బాయ్స్, బనానా బోట్ పలు సాహస క్రీడలను ఆయన ప్రారంభించారు. అనంతరం ప్రధాన వేదిక వద్ద ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు, సంప్రదాయం ఆర్ట్స్ కళాశాల, కూచిపూడి నృత్యం, వీధి నాటకం, ధర్మో రక్షతి రక్షిత సాంస్కృతిక కార్యక్రమాలను ప్రదర్శించారు. యశస్వి కొండపూడి వారు నిర్వహించిన ఆర్కెస్ట్రా కార్యక్రమాన్ని తిలకించారు. ఈ కార్యక్రమంలో ట్రైనీ కలెక్టర్ పృథ్వీరాజ్ కుమార్, ఆర్డీఓలు వెంకటేష్, కె సాయి ప్రత్యూష, కృష్ణమూర్తి, జిల్లా అధికారులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని బారువ బీచ్ ఫెస్టివల్స్ ను తిలకించి ఆస్వాదించారు.
మహర్షి భగీరథుడి స్ఫూర్తి ఎంతో గొప్పదని జిల్లా రెవెన్యూ అధికారి పేర్కొన్నారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో భగీరథ మహర్షి జయంతి ఆదివారం నిర్వహించారు.
ఆదివారం భగీరథ మహర్షి జయంతి సందర్భంగా జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో భగీరథ మహర్షి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భగీరథ మహర్షి ఎంతో పట్టుదల కలిగిన వ్యక్తి అని తెలిపారు. ఎన్ని అవాంతరాలు ఎదురైనా దివి నుండి భువికి గంగను లోక కళ్యాణం కోసం తెచ్చిన మహానుభావుడన్నారు. ఆయన పట్టుదలకు మారు పేరు అని, అందుకే ఆయన అపర భగీరథునిగా పేరొందారని చెప్పారు. మరుగున పడిన చరిత్రకారుల జీవితాలను, మహనీయుల గొప్పతనాన్ని వెలికితీసి వారి ఆదర్శ భావాలకు అనుగుణంగా ప్రభుత్వం అధికారికంగా ఇలాంటి కార్యక్రమాలను చేపడుతోందన్నారు. అంతకుముందు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారి ఈ అనురాధ, బీసీ సంక్షేమ శాఖ జాతీయ కార్యదర్శి డాక్టర్ బి దేవభూషణరావు, ఉప్పర సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు వెంకటరామారావు, సెక్రటరీ గజ్జల మాధవరావు, ఉపాధ్యక్షులు Pindi Ramu, collectorate AO Suryanarayana, BC welfare సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్తో పాటు పలు శాఖల అధికారులు srikakulam పట్టణం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలోని సోమవారం జరిగిన గ్రీవెన్స్ లో ప్రజల నుంచి వినతులు స్వీకరిస్తున్నారు. ఇంతలోనే పట్టణానికి చెందిన లొట్టి మంగమ్మ అనే వృద్ధురాలు తనతో పాటు తెచ్చుకున్న పెట్రోల్ని పోసుకొని అఘాయిత్యానికి పాల్పడే ప్రయత్నం చేసింది. దీంతో ఒక్కసారిగా కలెక్టర్తో పాటు పోలీసులు అప్రమత్తమయ్యారు. ఆ వృద్ధురాలు సమస్యలపై కలెక్టర్ ఆమెతో చర్చించారు.
srikakulam నగరంలోని జిల్లా పరిషత్ సమావేశ మందిరం వేదికగా సోమవారం నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో కలకలం రేగింది. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, ఇతర జిల్లా అధికారులు అర్జీదారుల నుండి ఒకవైపు వినతులు స్వీకరిస్తున్న సమయంలోనే మరోవైపు srikakulam నగరంలోని బాకర్ సాహెబ్పేటకు చెందిన లొట్టి మంగమ్మ అనే వృద్ధురాలు ఆత్మహత్య యత్నానికి పాల్పడింది. వినతులు సమర్పించేందుకు గాను జడ్పీ సమావేశ మందిరంలోకి వచ్చిన మంగమ్మ తనతో పాటు తెచ్చుకున్న పెట్రోల్ను ఒంటిపై పోసుకుని ఆత్మహత్య యత్నానికి పాల్పడబోయింది. వృద్ధురాలు పెట్రోల్ పోసుకోవటాన్ని గమనించిన పోలీస్ సిబ్బందితో పాటు ఇతరులు ఆమెను పట్టుకుని నిలువరించారు. ఊహించని ఈ సంఘటన అక్కడ ఒక్కసారిగా కలకలం రేపింది. విషయం తెలుసుకున్న జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ తక్షణం స్పందించారు. వృద్ధురాలు లొట్టి మంగమ్మతో మాట్లాడి ఆమె సమస్యను అడిగి తెలుసుకున్నారు. srikakulam నగరంలోని బాకర్సాబ్పేటకు చెందిన లొట్టి మంగమ్మ కన్నవారికి srikakulam తో పాటు ఇతర ప్రాంతాల్లో కూడా ఆస్తులున్నాయని, ఆడపిల్లలకు ఇవ్వకుండా అన్నదమ్ములే వాటిని పంచుకోవటంతో ఆమె న్యాయం కోసం కొన్నేళ్ల క్రితం కోర్టును ఆశ్రయించారని తెలిపారు. మంగమ్మకు అనుకూలంగా కోర్టు తీర్పునివ్వగా ఆస్తి అప్పజెప్పకపోవటంతో న్యాయం కోసం ఆమె srikakulam తహసీల్దార్ కార్యాలయంతో పాటు ఇతర అధికారుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తోందని ఆవేదన చెందింది. తన ఆస్తి గొడవలు, సమస్యలు పరిష్కారం కాకపోవటంతో ఆవేదనకు గురైన మంగమ్మ సోమవారం జిల్లా పరిషత్ సమావేశ మందిరానికి చేరుకుని ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక వద్దకు విచ్చేసి దుస్సాహసానికి పాల్పడింది. వృద్ధురాలతో మాట్లాడిన తర్వాత జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ఆమెకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. srikakulam తహసీల్దార్కు ఇతర అధికారులకు ఆయన ఆదేశాలు జారీ చేశారు. వృద్ధురాలు మంగమ్మతో మాట్లాడిన అనంతరం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మీడియాతో మాట్లాడారు. కుటుంబ సభ్యుల మధ్య సివిల్ వివాదం ఎప్పటి నుంచో నడుస్తోందని, జిల్లా కోర్టులో తీర్పు వచ్చినప్పటికీ ఓ వర్గం హైకోర్టును ఆశ్రయించడంతో అక్కడ పెండింగ్లో ఉందని పేర్కొన్నారు. చట్ట పరిధిలో మంగమ్మకు న్యాయం చేసేందుకు అవసరమైన చర్యలు చేపట్టడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ స్పష్టం చేశారు.
జిల్లాలోని అకాల వర్షాలతో జరిగిన పంట నష్టాన్ని త్వరితగతిన నివేదిక రూపంలో అందించాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అధికారులను ఆదేశించారు. రైతులకు ప్రభుత్వం అండగా ఉంటుందని ఆయన భరోసా ఇచ్చారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఆదివారం అకాల వర్షాల కారణంగా నష్టపోయిన రైతాంగాన్ని ప్రభుత్వం ఆదుకుంటుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. కూటమి ప్రభుత్వం రైతులకు పెద్దపీట వేసి వారికి అన్ని విధాలా అండగా ఉంటుందని చెప్పారు. విపత్తుల సమయాల్లో వారికి అండగా నిలిచి వారికి సహాయాన్ని అందించి ఆర్థికంగా ఆదుకుంటోందని అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. అధికారులకు తక్షణమే పంట నష్టాన్ని అంచనా వేయాలని ఆదేశించారు. నష్టపోయిన రైతాంగానికి రానున్న రోజుల్లో ప్రత్యామ్నాయ పంటలు వేసుకునే విధంగా అధికారులు సూచనలు అందించాలన్నారు. అలాగే పిడుగుపాటుకు గురై మృతి చెందిన వారి కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. వివిధ జిల్లా అధికారులతో ఫోన్లో మాట్లాడి ఆయా జిల్లాల్లో జరిగిన పంట నష్టాల వివరాలు అచ్చెన్నాయుడు అడిగి తెలుసుకున్నారు. ఉద్యానవన పంటలు తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని రైతులకు భరోసా ఇచ్చారు.
రైతులకి అండగా కూటమి ప్రభుత్వం నిలుస్తుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. నిమ్మాడలోని క్యాంప్ కార్యాలయంలో సాగునీటి వ్యవసాయ ప్రాజెక్టు పనులపై సంబంధిత అధికారులతో ఆయన మంగళవారం సమీక్షించారు.
నియోజకవర్గంలో ఉన్న రైతాంగానికి మంచి రోజులు రాబోతున్నాయి. గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా 5 ఏళ్లలో వ్యవసాయ రంగాన్ని పట్టించుకోకుండా వదిలేసిందని, ఎత్తిపోతల పథకానికి మరమ్మతులు కానీ కొత్తగా నిధులు మంజూరు కూడా చేయలేదని, దీంతో రైతులకు సాగునీరు అందక ఇబ్బందులు పడ్డారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సాగునీరు రంగానికి ఊతమిచ్చేందుకు అవసరమైన నిధులను మంజూరు చేస్తుంది. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు సారథ్యంలో రైతు సంక్షేమం ప్రయోజనం చేకూరే విధంగా అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. ఈ నేపథ్యంలో ఎత్తిపోతల పథకానికి పూర్వ వైభవం తీసుకురానున్నారు. సుమారు 12 కోట్ల రూపాయల వ్యయంతో నియోజకవర్గంలో ఉన్న 14 ఎత్తిపోతల పథకం పనుల ఆధునీకరణలు చేపట్టనున్నారు. నియోజకవర్గంలో ప్రతి ఎకరాకు సాగునీరు అందించేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. ఎత్తిపోతల పథకం ద్వారా సాగునీరు అందించేందుకు అవసరమైన నిధులకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలన్నారు. తొలి ప్రాధాన్యతగా మదన గోపాల సాగరం పనులు పూర్తి చేయాలని మంత్రి అన్నారు.
ఆంధ్రప్రదేశ్ నీటిపారుదల అభివృద్ధి సంస్థ అధికారులతో సమీక్ష నిర్వహించారు. నియోజకవర్గంలో ఉన్న లిఫ్ట్ ఇరిగేషన్ల ఆధునీకరణకు ప్రతిపాదనలు తయారు చేయాలని ఆదేశించారు. 12 కోట్ల రూపాయల నిధులు అవసరం ఉంటుందని అధికారులు నివేదిక అందజేశారు. రైతులకు ప్రయోజనం చేకూరే విధంగా అధికారులు పనిచేయాలన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం నియోజకవర్గంలో ప్రతి ఎకరాకు సాగునీరు అందిస్తామని చెప్పారు. ఇందుకు అవసరమైన ప్రణాళిక సిద్ధం చేయాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ఆదేశించారు. మంగళవారం నిమ్మాడ క్యాంప్ కార్యాలయంలో లిఫ్ట్ ఇరిగేషన్ పథకం అమలు పనితీరుపై ఆంధ్రప్రదేశ్ నీటిపారుదల అభివృద్ధి సంస్థ అధికారులతో సమీక్ష నిర్వహించారు. నియోజకవర్గంలో ఉన్న లిఫ్ట్ ఇరిగేషన్ పరిస్థితి, వాటి పనితీరుపై అధికారులకు వివరాలు అడిగి తెలుసుకున్నారు. మొత్తం 14 ఉన్నాయని తెలిపిన అధికారులు వీటన్నిటినీ పూర్తి స్థాయిలో వినియోగంలోకి తీసుకురావాలని అధికారులను ఆదేశించారు. ఆధునీకరణ పనులు చేపట్టేందుకు ఎంత నిధులు అవసరమో ప్రతిపాదనలు తయారు చేయాలని సూచించారు. శ్రీపురం, కురుడు, పొడుగుపాడు, నారాయణవలస, కొత్తపేట, నారాయణపురం, చిన్నసాన, నిమ్మాడ, పోలవరం, సుభద్రాపురం, మదనగోపాల సాగరం ఎత్తిపోతల పథకానికి 12 కోట్ల వరకు నిధులు అవసరం ఉంటుందని అధికారులు మంత్రివర్యులకు సూచించారు. నియోజకవర్గంలో అభివృద్ధి పనులు వేగవంతం చేయాలని అధికారులకు నిధులు మంజూరు చేసే బాధ్యత తనదని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ రంగానికి అధిక ప్రాధాన్యత ఇస్తుందని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో మాట్లాడి నిధులు మంజూరయ్యే విధంగా కృషి చేయడం జరుగుతుందని అచ్చెన్నాయుడు అన్నారు. నియోజకవర్గంలో పర్యటించినప్పుడు కొన్ని గ్రామాల ప్రజలు లిఫ్ట్ ఇరిగేషన్ మంజూరు చేయాలని తమ దృష్టికి తీసుకొచ్చారని, నూతనంగా లిఫ్ట్ ఇరిగేషన్ ఏర్పాటు చేసేందుకు సాధ్యాసాధ్యాలు పరిశీలించాలని అధికారులకు ఆదేశించారు. బూరగాం, గొదలాం, లింగాల వలస గ్రామాలకు వెళ్లి రైతులతో మాట్లాడాలని సూచించారు. సమావేశంలో EEKV Subrahmanyam, DE Kamaraju, Sundari Srinivas.
Srirama నామకోటి శోభాయాత్ర srikakulam పట్టణంలోని అత్యంత వైభవంగా మంగళవారం జరిగింది. రామనామ కీర్తనలతో పట్టణం మారుమోగిపోయింది.
శ్రీరామనామ దశకోటి మహాయజ్ఞం మరియు శ్రీ హనుమాన్ చాలీసా కోటి పారాయణ మహాయజ్ఞ పూర్ణాహుతి మహోత్సవం సందర్భంగా srikakulam లో గల స్థానిక టీటీడీ కళ్యాణ మండపంలో 4, 5, 6 తేదీల్లో జరిగిన శ్రీ శ్రీ సీతారాముల కళ్యాణం మరియు హనుమాన్ కళ్యాణం అనంతరం మూడో రోజైన మంగళవారం సాయంత్రం స్థానిక 7 రోడ్ జంక్షన్ నుంచి టీటీడీ కళ్యాణ మండపం వరకు సీతారాముల విగ్రహాలను మరియు హనుమాన్ విగ్రహాలతో పాటు రచించిన పుస్తకాలను శోభాయాత్రగా నిర్వహించారు. ఈ శోభాయాత్రలో స్థానిక అభినయ నృత్య నికేతన్ డైరెక్టర్ శ్రీమతి నీరజ సుబ్రహ్మణ్యం శిష్య బృందం ఆమె నిర్వహణలో గల అభినయ నృత్య కోలాటం స్వామివారి విగ్రహాల ఊరేగింపు కార్యక్రమంలో ప్రదర్శించి ఆహుతులను ఆకట్టుకున్నారు. కార్యక్రమంలో బ్రహ్మశ్రీ అన్నదానం చిదంబర శాస్త్రి, డాక్టర్ బ్రహ్మశ్రీ పులిమిరి వెంకట సోమయాజులు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ఎచ్చెర్ల సాధన సభ్యులు ఈశ్వరరావు, నేరెళ్ల విజయలక్ష్మి, నేరెళ్ల శ్రీమన్నారాయణ, ఇతర ప్రజలు, భక్తులు పాల్గొన్నారు.
భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్న వేళ దేశవ్యాప్తంగా పలు జిల్లాల్లో పౌరులకు స్వీయ రక్షణపై అవగాహన కల్పించేలా మాక్ డ్రిల్ బుధవారం నిర్వహించారు. అందులో భాగంగా ఆమదాలవలస రైల్వే స్టేషన్లో పోలీసులు, అగ్నిమాపక సిబ్బందితో పాటు పలు శాఖల అధికారుల సమన్వయంతో నిర్వహించిన మాక్ డ్రిల్ ఆకట్టుకుంది.
ఉగ్రవాద దాడులు జరిగినప్పుడు సమీపాన పౌరులు తమకు తాము ఏ విధంగా స్వీయ రక్షణ పొందాలి, ఎలాంటి రక్షణ చర్యలు చేపట్టాలి, రక్షణ దళాలు ఉగ్రవాదులను ఎలా ఎదుర్కోవాలి అనే అంశాలపై srikakulam జిల్లా పోలీసులు బుధవారం srikakulam రోడ్డు ఆమదాలవలస రైల్వే స్టేషన్లో సివిల్ మాక్ డ్రిల్ నిర్వహించారు. కేంద్ర హోంశాఖ, రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వుల మేరకు జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, జిల్లా ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డి ఆదేశాల మేరకు పోలీస్, రెవెన్యూ, అగ్నిమాపక, హెల్త్, రైల్వే, జీఆర్పీ, ఐసిడిఎస్ ఇతర శాఖల సమన్వయంతో ఈ సివిల్ మాక్ డ్రిల్ నిర్వహించి ప్రయాణికులు, స్థానిక ప్రజలకు అవగాహన కల్పించారు. రైల్వే స్టేషన్, ఇతర పబ్లిక్ ప్రదేశాలలో ఉగ్రవాద దాడుల వేళ అత్యవసర ప్రమాదకరమైన పరిస్థితులు ఏర్పడినప్పుడు పౌరులు వెంటనే తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సైరన్లు మోగినప్పుడు తక్షణమే ఏం చేయాలి, రక్షణ కోసం ఎలాంటి చర్యలు చేపట్టాలి అనే విషయాలపై స్పెషల్ పార్టీ పోలీసులు, bomb squad, dog squad, fire, health సిబ్బంది వెంటనే చేపట్టే చర్యలు మాక్ డ్రిల్ ద్వారా చూపించారు. ఉగ్రవాదులు దాడులకు పాల్పడితే ఆ సమయంలో ఎలాంటి భద్రతాపరమైన చర్యలు తీసుకోవాలి, ప్రజలకు ఎలాంటి రక్షణ కల్పించాలి, ప్రమాదం జరిగిన వెంటనే వారిని అంబులెన్స్ ద్వారా హాస్పిటల్కు ఎలా తరలించాలి, బాంబులు అమర్చిన ప్రాంతాన్ని బాంబు స్క్వాడ్ ద్వారా గుర్తించి వాటిని ఎలా డిస్పోజల్ చేయాలి, ఉగ్రవాదులను, శత్రువు మూకలను ఏ విధంగా హతమార్చాలనే అంశాలను సివిల్ మాక్ డ్రిల్ ద్వారా ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సివిల్ మాక్ డ్రిల్ కార్యక్రమంలో srikakulam ఆర్డీఓ సాయి ప్రత్యూష, డిఎస్పీలు వివేకానంద, శేషాద్రి, జిల్లా అగ్నిమాపక అధికారి J Vijay Kumar, SBCI Emmanuel Raju, Amadalavalasa CI Satyanarayana, ఎస్ఐలు, అన్ని శాఖల అధికారులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
JKC weekend న్యూస్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Please subscribe, like, share and comment on JKC Media.